పద్దెనిమిది వెడల్పు, యాభై లోతు, డివైడెడ్ బై నైన్, వంద గజాల ప్లాటు. హలో అండి, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? సో అందరు బాగున్నారు అనుకుంటున్నాను. నేను మీ రాంబాబు, khammam realestate. మీరు చూస్తున్న హైవే khammam to ఇల్లందు హైవే, వంద అడుగుల రోడ్ ఫేసింగ్లో వంద గజాల ప్లాటు ఒకటి తూర్పు ఫేసింగ్ ప్లాట్ వచ్చిందండి. అమ్మడానికి రెడీగా ఉంది, ఒకటి మాత్రమే ఉంది. khammam to ఇల్లందు హైవే చూస్తున్నారు కదా, ఎంత అద్భుతంగా డెవలప్మెంట్ అవుతుందో. ఇదే మీకు కరెక్ట్ టైం ఇన్వెస్ట్మెంట్ చేయడానికి. ఇంకా లేట్ చేశారా ఈ సరౌండింగ్లో కొట్టడం కష్టం. ఎందుకంటే ఎందుకంటున్నానంటే ఇప్పటికీ రేట్లు అండి విపరీతంగా పెరిగిపోయినాయండి. ఇటు రఘునాథపాలెం రైతు వేదిక నుంచి మీకు ఆల్రెడీ తెలుసు పెట్రోల్ బంక్స్ వరకు, ఇటు kanapuram, ballepalli, ఎస్ఎఫ్ఎస్ స్కూల్ దాటిన తర్వాత గణేష్ గణేష్ టౌన్షిప్ దాటిన తర్వాత ఇరవై ఐదు వేల నుంచి ముప్పై వేల రూపాయలు గజం ఉంది. మరి దాటిన తర్వాత శారదా పాలిటెక్నిక్ కాలేజ్ నుంచి మంచుకొండ వరకు చూసుకుంటే పదివేల నుంచి దగ్గర దగ్గర పద్దెనిమిది వేల వరకు ఉంటుంది. అది కూడా రోడ్ ఫేసింగ్ పద్దెనిమిది వేలు ఉంటుంది. ఇంకా ఒక ఫైవ్ అండ్ వన్ కిలోమీటర్ లోపలికి వెళ్తే మీకు పదిహేను వేలు, పన్నెండు వేలు, పద్నాలుగు వేలు నడుస్తుంది. చూసారా రేట్లు ఎంత విపరీతంగా పెరిగిపోయినాయి. చాలామంది అనుకుంటున్నారు ఇల్లందే ఎప్పటి నుంచో అలా ఉంది అనుకుంటున్నారు. ఒకప్పుడు వేరు, కానీ ఇప్పుడు ఓన్లీ ఫైవ్ టు టెన్ ఇయర్స్లో డెవలప్మెంట్స్తో పాటు గవర్నమెంట్ సంబంధించిన ప్రాజెక్టులతో పాటు అద్భుతంగా డెవలప్మెంట్ అవుతుంది. మీరు చూస్తున్న హైవేలో ఇన్వెస్ట్మెంట్ చేయడానికి ఇదే కరెక్ట్ టైం. ఎందుకంటే ఇటు శివాయిగూడెం కానివ్వండి, పువ్వాడ దిగుమ నగర్ దగ్గర కానివ్వండి, మంచుకొండ వరకు అద్భుతంగా డెవలప్మెంట్ అవుతుందండి. ఈ హైవే ఫేసింగ్లో వంద గజాల ప్లాట్ ఒకటే ఉందండి. చాలామంది అడుగుతున్నారు ఒక పది లక్షల్లో పదకొండు లక్షల్లో ప్లాట్ కావాలి అంటున్నారు. మీ కల నెరవేరుతుంది, వెంటనే సంప్రదించండి, ఓకేనా? మీరు చూస్తున్న హైవే ఇంకొక నాకు తెలిసి ఒక షార్ట్ టర్మ్లోనే ఈ రోడ్డు కంప్లీట్ అయిపోతుంది. మంచిగా సీసీ రోడ్స్తో, బ్లాక్ టాప్ రోడ్స్తో అద్భుతంగా డెవలప్మెంట్ అవుతుంది. ఈ హైవే ఫేసింగ్లో ఇల్లులు కడుతున్నారండి. సో దీంట్లో మీకు మంచిగా ప్లాట్ ఉండటం ఒకటి ఉందండి. మీరు చూస్తున్నారు కదా హైవే ఎంత అద్భుతంగా ఫాస్ట్గా. అందుకే మీకు అప్డేట్ అనేది నేను రీసెంట్గా వెళ్ళాను, కస్టమర్లు చూపిస్తున్నాను కాబట్టి ఈ వీడియో మీకు నేను అప్డేట్ చేయడం జరుగుతుంది. సో ఇంకా ప్లానింగ్ ఆలోచన ఉన్న వాళ్ళు లేట్ చేసుకోమాకండి. ఎందుకంటే ఏప్రిల్లో రేట్లు పెరుగుతున్నాయి, గవర్నమెంట్ పెరుగుతుంది, దాంతోపాటు మార్కెట్ వాల్యూ కూడా పెరుగుతుంది కాబట్టి సో ఇప్పుడే మీకు టైము, ఫిబ్రవరి మార్చిలోనే మీకు కరెక్ట్ టైం అండి ఇన్వెస్ట్మెంట్ చేయడానికి. ఏప్రిల్లో మీరు ఇప్పుడు ఇన్వెస్ట్మెంట్ చేస్తేనే మీకు ఏప్రిల్ లాభం ఉంటుంది. మీరు లేదంటే మీరు ఏప్రిల్ తర్వాత ఇన్వెస్ట్మెంట్ చేశారనుకోండి, అప్పుడు మీరు ఎగస్ట్రా పెట్టి కొనాల్సి వస్తుంది, అప్పుడు మీకు లాభం కూడా ఉంటుంది. సో ఇప్పుడే మీకు కరెక్ట్ లాభం అండి. సో ఈ హైవేలో కనీసం పది పన్నెండు లక్షల్లో ప్లాట్ కావాలి, కనీసం వంద గజాల్లో ఇల్లు కడుతున్న ఏరియాలో ప్లాట్ కొనాలకి మంచి అవకాశం ఉందంటే నా నెంబర్కి సంప్రదించండి. మీకు సాటర్డే సండే సైట్ విజిట్లు కూడా ప్లాన్ చేస్తున్నాను, సాటర్డే సండే వెళ్దాము, ఓకేనా? తక్కువ ధరలో తీసుకోండి, మీ పిల్లలకి మంచి బంగారు భవిష్యత్తు ఇవ్వండి, మంచి కొలతతో. ఆల్రెడీ ఇప్పుడు మీకు చూపిస్తున్నాను చూడండి, ఇల్లు కడుతున్నారు, మూడు ఇల్లు కంప్లీట్ అయిపోయినాయి ఆల్మోస్ట్, ఇంకా ఇల్లులు కంప్లీట్ అవుతున్నాయి. ట్వంటీ బోర్స్ వేశారు, నీటి పుష్కలంగా ఉంది. డిటీసీపీ విత్ రేరా అప్రూవ్డ్ వెంచర్ అండి. స్పాట్ రిజిస్ట్రేషన్స్ ఆల్ డెవలప్మెంట్స్ కంప్లీట్ అయిపోయినండి. Thirty years link documents with sale ఐడితో పాటు మంచి అద్భుతంగా డెవలప్మెంట్ అవుతుంది. దీంట్లో ఒక ప్లాట్ మాత్రమే ఉంది, తూర్పు ఫేసింగ్. సో మరన్న వీడియోస్ అప్డేట్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతుండండి. రియల్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాచ్ చేస్తుండండి. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు నేను వస్తాను. Thank you so much. జై హింద్.